చూస్తాంటావా వీడియోలు?
డైలీ చూస్తాను వీడియోలు. మంగళవారం, మంగళవారం, మంగళవారం. దానివల్ల నేను చూసిన వాళ్ళని నేను అడుగుతున్నానా?
ఓకే, కంపల్సరీ లైక్ చేస్తా ఉండు వీడియోలకు.
లైక్ చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ప్రతి బుధవారము పుంగనూరులో దూడల సంత అయితే జరుగుతుంది. ఇక్కడ దూడల రేట్లు రైతులను, వ్యాపారస్తులను అడిగి అయితే కనుక్కుందాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయాలబ్బా. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయితే రెండు HF ఒకటి, జెర్సీ దూడలు అయితే రెండు తీసుకొచ్చారు. ఏం చెప్తున్నారు పెద్దన్న ఇది? ఏం చెప్తున్నారు దూడ ఇది? ఆ? 9,000. అది HFది? 6.5. అదే అన్నమాట. జెర్సీ దూడ వచ్చేసి 9,000, అది వచ్చేసి 6.5 వెయ్యికి అయితే చెప్తున్నారు. సంతలో వచ్చేసి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇంకొన్ని రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా HF Holstein దూడలు అయితే ఉన్నాయి. జత మీద వచ్చేసి 50,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. చూశారు కదా, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. సింగిల్గా అయితే చిన్నది ఎంత పడుతుంది ఇది? 17,000. అదే అన్నమాట. రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు పుంగనూరు ఆవునైతే తీసుకొచ్చాడు రైతు. ఎంత చెప్తాడో మరి రైతును అయితే అడిగి చూద్దాము. అన్న, ఎంత చెప్పినారన్నా? 25,000. అది 25,000 అయితే చెప్తున్నారు. రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాం దూడలను. ఇయ్యేనా ఉంటాయన్నా మీ దగ్గర? ఉంటాయా? ఉంటే సెల్ నెంబర్ ఏమన్నా చెప్తావా? ఎవరన్నా కావాలంటే ఫోన్ చేస్తారు. మీ సెల్ నెంబరు? 9618493645. అది ఈ ఊరేనా? పుంగనూరేనా? ఇది బ్రదర్ దగ్గర పుంగనూరు ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ చెప్పాడు. ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. సర్లేనా? ఇక్కడ కూడా ఒకటి హోలిస్టన్ దూడ అయితే బ్రదర్ తీసుకొచ్చాడు. రేటు ఎంత చెప్తాడో మరి అడిగి చూద్దాము. నా, ఏం చెప్పినారు నా దూడ? 9,000. 9,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఎంత, ఒక సంవత్సరం ఉంటుందా? సంవత్సరం ఉంటుంది కదా, అదే అన్నమాట. రేట్ అయితే 9,000. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, కాస్త అటు ఇటు అయితే ఉంటాయి. ఈ వారం కొద్దిగా దూడలు అయితే తక్కువే వచ్చాయి. ఇక్కడ కూడా HF దూడ అయితే ఒకటి ఉంది. రేట్ వచ్చేసి 16,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. రేట్లు ఈ విధంగా ఉన్నాయి. ఇంత సంవత్సరం ఉంటుందా దూడకు? 9 నెలలు. అదే అంట, 9 నెలలుగా అయితే ఉంటుందని బ్రదర్ చెప్తున్నాడు. రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో. ఈ వారం చాలా తక్కువ అయితే వచ్చాయి దూడలు. ఇక్కడ కూడా ఒక దూడ ఉంది, HF Holstein దూడ. ఏం చెప్పినారు బ్రదర్ ఇది?
32,000. ఎంత 2 ఏళ్ళు ఉంటుందా దూడకు?
1.5 సంవత్సరం.
1.5 సంవత్సరము, 32,000 అయితే చెప్తున్నాడు. రేట్లు ఉంటాయి కానీ తగ్గిస్తారు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఒకటి జెర్సీ దూడ అయితే ఉంది, రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తా అన్నా పెద్దన్న?
17.5.
17.5. 2 ఏళ్ళు ఉంటుందా దూడకు?
ఉంటుంది.
అదే 2 ఏళ్ళు, 17.5 వెయ్యి. జెర్సీనే కదా? అదే అనమాట. రేట్లు సంతలో ఈ వారం సంతలో అయితే కొద్దిగా తక్కువే అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సర్లేనా. ఇక్కడ కూడా మనకు 2 ఇయర్స్ దూడ అయితే ఉంది. 22,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. లైటింగ్ అయితే కొద్దిగా అదనమాట. దూడ అయితే బాగానే ఉంది. 22,000, 2 ఏళ్ళు అయిందంట. ఓకే, రేట్లు సంతలో ఈ వారం సంతలో అయితే ఉన్నాయంట. ఓకే, ఆ బ్రదరు పలమనేరు నుంచి తీసుకొచ్చాడు. 42,000 అయితే చెప్పాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. బేరం అయితే చేస్తూ ఉన్నారు సంతలో వచ్చేసి. చూశారు కదా. ఓకే, రేట్లు అయితే బేరం అయితే చేస్తున్నారు. 46,000 చెప్పాడు. వాళ్ళు రేట్లు అయితే అడిగి చూస్తున్నారు. బాగుంది దూడ వచ్చేసి. హెచ్ఎఫ్ దూడ అయితే తీసుకొచ్చాడు. ఇది వచ్చేసి 36,000గా అయితే బ్రదర్ చెప్తున్నాడు. 2 ఇయర్స్ అయితే ఉంటాయి, ఇంకా పనులు అయితే వేయలేదని బ్రదర్ చెప్పాడు. ఓకే, రేట్లు సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. కూడా హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. ఇది అయితే కొన్నారని బ్రదర్ చెప్తున్నాడు. ఎంత కొన్నారనా? ఎంత కొన్నారు? 24. అదే 24,000 అయితే సంతలో అయితే కొన్నారు. బాగుంది ఆవు వచ్చేసి. కూడా జెర్సీ దూడలు అయితే ఉన్నాయి. 38,000 అయితే చెప్తున్నారు. ఇంకా పనులు అయితే వేయలేదని బ్రదర్ చెప్తున్నాడు. చూసారు కదా, చాలా బాగున్నాయి దూడలు వచ్చేసి. పనులు వేసినాయనా? ఇంకా లేదా? ఏ పనులు అయితే వేయలేదు. 2 ఏళ్ళు ఉంటాయా దూడలు? 2 ఏళ్ళు అయితే ఉంటాయని బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా సంతలు అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. బాగున్నాయి ఇవి దూడలు వచ్చేసి. ఓకే, కూడా హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ దూడ అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తున్నారు బ్రదర్? ఇది ఏం చెప్తున్నారు రేటు?
30 చెప్పినా.
30,000. పనులు వేసిందా?
లేదు ఇంకా.
ఇంకా వేయలేదా? అది 30,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఇంకా పనులు అయితే వేయలేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, సంతలో ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ పళ్ళు చూసేటానికైతే రైతులు చూస్తున్నారు. చూద్దాము.
ఇది వచ్చేసి 26,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. బాగా అయితే ఉంది దూడ వచ్చేసి. ఇక్కడ మన సబ్స్క్రైబర్లు కూడా ఈరోజు పుంగనూరు సంతకు వచ్చాయి. ఏ ఊరు మీది?
మాది అలమాది.
అలమాది, తమిళనాడు.
తమిళనాడే.
సంతకు వస్తా ఉంటావా ఎప్పుడు?
సంవత్సరానికి నాలుగు సార్లు వస్తా.
సంవత్సరానికి నాలుగు సార్లు.
అవును.
చూస్తా ఉంటావా వీడియోలు?
డైలీ చూస్తాను వీడియోలు. మంగళవారం, మంగళవారం, మంగళవారం. దానివల్ల నేను చూసిన వాళ్ళని నేను అడుగుతున్నాను.
ఓకే, కంపల్సరీ లైక్ చేస్తా ఉండు వీడియోలకు.
లైక్ చేస్తాను.
అది ఓకే.
పంపించాను గ్రూప్లో.
Okay, okay. Okay, మరి ఈ వారం సంతలో దూడల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు చెప్తారు, కొద్దిగా తగ్గిస్తారు. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి బా. కంపల్సరీ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వీడియోలకు వచ్చేసి. ఓకే మరి, బాయ్.